Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజైతే వీడియో కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట, కొంచెం పనుండి పెట్టలేకపోయాను. ఇంకా మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, నేను ఈరోజు తొలి ఏకాదశి రోజు పిండి వంటలు చేశాను అనేసి, అదే జంతికలు చేశాను అనమాట. ఇంకా అది ఎలా చేసుకున్నాం, పిల్లలు నేను కలిసి ఎంత హడావిడిగా చేసుకున్నాం అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే కొంచెం వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ రిలాక్స్ అయ్యి ఇంక పని స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అపార్ట్మెంట్లో మనకి ఎంతైనా ఇంట్లోనే కానీ ఇంటి బయటకు వచ్చి ఏ పని చేసుకోవడానికి వీలు కుదరదు కదా. ఇంకా అందుకని వంటగదిలో ఏదో ఒకలా మనం సెట్ చేసుకోవాలి పోయిని. బాల్కనీ కూడా కొంచెం చిన్నగానే ఉంది, ఇంకా వాషింగ్ మిషన్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకెందుకులే అనేసి వంటగదిలో టేబుల్ ఉంటుంది కదా, డైనింగ్ టేబుల్, దాన్ని కొంచెం పక్కకు జరిపేసి అక్కడే పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఉన్ని పొయ్యి మీద అయితే చేయట్లేదు, చిన్న గ్యాస్ పొయ్యి కొన్నాం కదా, దాని మీద చేద్దాం కదా అని పొయ్యి కొన్ని గ్యాస్ బండి తీసి పక్కన పెట్టాను. అంటే నార్మల్గా ఎక్స్ట్రాగా ఒక బండి ఉంటుంది, కానీ అది నిన్న అయిపోయింది అనమాట. ఇంకా పాతది అయిపోగానే మళ్ళీ కొత్తది పెట్టేశాను, బుక్ చేసి టూ డేస్కి వస్తుంది కదా, ఇంకా అందుకనమాట. అది ఉంటే బాగుండు. ఇంకా లోపల నుంచి మొత్తం ఆ పెద్ద బండను లాగాల్సి వచ్చింది. ఈ లంచ్ బాక్సులు కూడా ఇంకా యూస్ చేయలేదనమాట, రేపైతే యూస్ చేద్దాం అనేసి కొన్ని పొయ్యి అయితే నేను ఆ లోపలికి పెట్టేశాను. ఎందుకంటే అది ఒక మూలకు ఒబ్బిడిగా పెట్టుకుంటే బెటరు, అందుకనేసి కబోర్డ్స్ ఉన్న దానికే కదా లోపల తోసేయడమే, ఇంకే వస్తువులు బయటకు కనిపించుకోకుండాను. ఇగోండి ఇలా అయితే మాత్రం స్టవ్ బయటకు తీసింది మా పెద్ద పాప నెమ్మదిగా. ఇప్పుడు ఇంట్లోని ఏదైనా పిండి వంటలు కానీ ఏమైనా పండగలు కానీ అయ్యాయంటే నాకన్నా పిల్లల హడావిడి ఎక్కువైపోద్ది అనమాట. ఆ హడావిడికి నాకైతే పని చేతిలో పడదు, అల్లరి అల్లరి చేస్తారు, ప్రతిదీ నేను చేస్తానంటే నేను చేస్తాననేసి పని చేయనివ్వరు అనమాట. ఇంకా నేనైతే చాలా తక్కువ పిండి వంటలు చేయడం, కానీ జంతికలు మాత్రం చేస్తాను, అవి బాగా వస్తాయి. ఇంకా కొంచెం పిల్లలకి స్నాక్స్లా ఉంటాయి కదా, తక్కువ చేయలేను అని బయట అయితే పెట్టలేం కదా, ఎందుకంటే బయట అంత మంచిది కాదు కదా హెల్త్కి. అందుకనేసి పిల్లలకు స్కూల్ ఉండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవి చేసుకొని పెట్టుకుంటాను జంతికలు. అంటే కేజీ కేజీనే చేస్తాను, ఎక్కువ ఎక్కువ చేయను, ఎందుకంటే పొయ్యేమంది గ్లాస్ టాప్ ఉంది కదా పాడైపోద్దేమని భయం. పాత పొయ్యి అయితే మాత్రం అలానే గ్లాసు టూ టైమ్స్ పగిలిపోయింది ప్రెస్టేజ్ది. అలాగే నా పొయ్యి ఏంటి ఏ కంపెనీ అని కూడా అడిగారు ఒక అతను, ఒక అతను ఆవిడ కానీ అడిగారు అనమాట. అది ప్రెస్టేజ్ కంపెనీ అండి, కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్. పాతది కూడా ప్రెస్టేజే, అది వారి వన్ ఇయర్ వారంటీ ఇస్తుండగానే టూ టైమ్స్ దానిపైన ఉన్న గ్లాస్ పగిలిపోయింది అనమాట. అందుకని దాన్ని ఎక్స్చేంజ్ చేసుకొని మిగతా డబ్బులు పే చేసి తెచ్చుకున్నాము. ఇగోండి పొయ్యికి నీట్గా బొట్లు పెట్టండి అమ్మ పసుపు రాసి అంటే ఇద్దరు కొట్టేసుకుంటున్నారు. ఇంకేదైనా పని చెప్పామనుకోండి ఇదే హడావిడి, పని చేయనివ్వరు, చేస్తామని చెప్పి కొట్టుకొని తిట్టుకొని నేను చేస్తానంటే నేను చేస్తానని అల్లరి చేస్తారు. అలానే కొత్త వస్తువులు ఆడపిల్లలతో ఓపెన్ చేస్తేనే మంచిది అంటారు కదా, అందుకే మా పిల్లలతోనే ఏదైనా కొత్త వస్తువు ఉందంటే వాళ్ళతోనే ఓపెన్ చేపిస్తాను. ఏదైనా తెచ్చినా కూడా ఫస్ట్ వాళ్ళకే పెడతాను అనమాట. ఏదైనా వస్తువులు కొన్నా పొయ్యి అనే కాదు ప్రతిదీ కూడా ఆడపిల్లలతోనే చేయించితే మంచిది అంటారు కదా, అందుకనేసి మా పిల్లలతోనే చేపిస్తాను. చూడండి చక్కగా అయితే ఎంత బాగా పెట్టేస్తున్నారో. మా పెద్ద పాప అయితే డెకరేషన్లు బాగా చేస్తుంది దేనికైనా సరే. నేను చెప్పాను కొంచెం బొట్లు పెట్టమ్మంటే ఇలా చేస్తుంది. ఇగోండి అలానే మనం కళాయి కూడా కొనుక్కున్నాం కదా, అక్కడ మన స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు కళాయి పొయ్యి అని, ఆ కళాయిని కూడా ఇప్పుడే వాడుతున్నాను. కళాయి అయితే చాలా లోతుగా ఉంది, చాలా అసలు పెద్ద కళాయి, టూ కేజీస్ కర్రీ వండుతుందేమో. చూడడానికి చిన్న గిన్నెలాగా ఉన్నాయి కానీ లోతుగా ఉన్నాయన్నమాట గిన్నెలన్నీ. నేను కానీ కాస్ట్ కూడా రీజన్గానే ఉంది. నేను ఒకసారి ఆన్లైన్లో కూడా చెక్ చేస్తాను అనమాట, ఏదైనా వస్తువు కొంటే మనకి, ఎందుకంటే అమెజాన్లో ఒకటి అవైలబుల్గా ఉంటాయి కదా. ఒకసారి Sheetal company twenty eight inches కడాయి ఎంత అని కొడితే ఆన్లైన్లో అయితే మనకి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ చూపించింది. మనం త్రీ థౌజండ్కే కొన్నాము, అంటే త్రీ హండ్రెడ్ మిగిలింది కదా. అందుకే ఆ షాప్లోని క్వాలిటీ బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా తక్కువకు వస్తుంది అనమాట. కళాయికి కూడా బొట్లు పెట్టేశారు నేను మాట్లాడేలోపు. చూడండి పొయ్యికి కళాయికి నీట్గా బొట్లు పెట్టేశారు. ఇప్పుడైతే జంతికలు పిండి కోసం అనమాట. ఇది పుట్నాల పప్పు అంటాం కదా, ఆ పప్పు అనమాట. ఏపిన శనగపప్పు అంటారు మేమైతే, ఇక్కడ ఇక్కడైతే పుట్నాల పప్పు అంటారు కదా అది. ఇగోండి ఒక రెండు గ్లాసులు అయితే వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. నేను ఈ జంతికల వీడియో ఒకసారి దసరాకి చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ దసరాకి జంతికలు చేశాను. చేసేటప్పుడు అదైతే షార్ట్లో పెడితే బాగా వైరల్ అయిందనమాట. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు, చాలా ఈజీ స్నాక్స్ ఇలా చేసుకుంటే బాగుంటుంది, అలా చేసుకుంటే బాగుంటుందని. అప్పుడైతే చాలామంది పరిచయం అయ్యారు. మధ్యలో కొన్ని రోజులు వీడియో పెట్టడం మానిగానే మళ్ళీ అందరూ వెళ్ళిపోయారు అనమాట. అందుకే నేను ఈసారి మాత్రం రెగ్యులర్గా వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఈరోజైతే నాకు చాలా పని ఉంది, అసలు వీడియో పెట్టలేనేమో అనుకున్నాను, కానీ పెట్టాలనేసి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇగోండి మా పాప అయితే అది సర్వపిండి ఉంటుంది కదా, అది కొంచెం పెట్టు మమ్మీ అని శనగపప్పు నానబెట్టుకుంది. ఇంకేమి ఇవి చేసిన తర్వాత ఒప్పుకుంటే పెడదాంలే అని కొన్ని శనగపప్పు వాటర్లో అయితే పక్కన పెట్టాము. కొన్ని బియ్యం కూడా నీట్గా రేషన్ బియ్యం నీట్గా కడిగేసి ఆరబెట్టేసి ఇంకా ఇలా పిండి అయితే పట్టించాను. చూడండి ఇక్కడైతే నేను ఒక గ్లాస్ పుట్నాల పప్పుకి నాలుగు గ్లాసులు బియ్యం పిండి వేసుకుంటాను. ఇంకా మనం ఇక్కడైతే రెండు గ్లాసులు వేసుకున్నాం కదా, మొత్తం ఎనిమిది గ్లాసులు అయితే వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోద్ది. అప్పుడులో అయితే మినప్పప్పు, కందిపప్పు, శనగపప్పు అన్ని పప్పులు కలిపేసేవాళ్ళు. అవన్నీ వేస్తే కొంచెం గట్టిగా వస్తుంది, ఇలా వేస్తే క్రిస్పీగా వస్తుంది అనమాట ఈ ఏపిన శనగపప్పు వేసుకుంటే. ఇగోండి ఎనిమిది గ్లాసులు బియ్యం పిండికి రెండు గ్లాసులు పుట్నాల పప్పు పిండి వేసాను. పుట్నాలు అయితే రెండు గ్లాసులు కదా, అది పౌడర్ చేసుకుని అలా కలిపేసాను అనమాట. ఇప్పుడు ఇందులోనైతే నువ్వులు అనమాట. నువ్వులు అయితే ఎక్కువ వేసుకోవాలి. నేనైతే నువ్వులు ఎక్కువగానే వేసుకుంటాను, నువ్వులు బలం కదా, ఇంకా టేస్ట్ కూడా బాగా వస్తుంది. అలానే వాము, వాము ఇలా నలుపుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుందంట, అందుకనే వేసుకుంటున్నాను. ఇంకా దీంతోపాటు కారం, కారం అయితే కొంచెం తక్కువే వేస్తానులేండి, ఎందుకంటే ఇది స్నాక్స్ లాగా కదా. అలానే జీలకర్ర, అలానే కొంచెం జీలకర్ర ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను రుచికి సరిపడా. ఇంకా పసుపు కూడా వేసుకుంటున్నాను అనమాట. పసుపు వేసుకోవడం వల్ల కలర్ వస్తుంది, ఇంకా మంచిది కదా పసుపు మన ఒంటికి కూడాను, అందుకని కొంచెం వేసాను అనమాట అలా చిటికెడు. ఇక్కడైతే కెమెరామెన్ ఎవరంటే మా పెద్ద పాప అనమాట. ఇంకా వీడియో తీయమంటే వాళ్ళు కలిపేస్తాం మమ్మీ, మేము కలిపేస్తాం వీడియో తీసి అంటారు అలాంటి పిల్లలు. అసలు వీడియో తీయమంటే ఓ కదిపి కదిపి వదిలేస్తున్నారు. ఇంకా నేను ఒక్కదానికే చేసుకోలేను కదా వీడియో. చూడండి ఇందులో అయితే బటర్ వేద్దామనేసి బటర్ అయితే ఒక చిన్న కళాయిలో వేసాం కరిగిద్దామని. చుట్టూ స్టవ్ మీద పెడదాం కదా అని అన్నీ ఎతికేసుకుంటున్నాం. దాని గ్యాస్ అయితే తీస్తాం కదా, గ్యాస్ బండ తత్త కళాయిలో వేసినాక గుర్తొచ్చిందనమాట. ఇంకెంత పెద్ద పొయ్యి మీద అంత చిన్న కళాయి పెట్టాం అనుకోండి, కింద నుండి పొయ్యి మీద అవ్వదు కదా, అందుకని చేత్తో కలిపేద్దాంలేమో, అలా కలిపే కలిపేటప్పుడు అది కరిగిపోద్ది అని అన్నాను.
ఇంకా ఈ పిండిలోని బటర్ కలుపుకుంటే కొంచెం జంతికలు గుల్లగుల్లగా వస్తాయంట. నాకు అప్పుడు చెప్పాను కదా ఒక షార్ట్ బాగా వైరల్ అయ్యింది అనేసి, అప్పుడు ఒక ఆవిడ కామెంట్ పెట్టారనమాట. ఆ కామెంట్కి అయితే చాలా లైక్స్ వచ్చాయి. సరే అనేసి ఈరోజు మళ్ళీ అందులో వేశాను. కాకపోతే ఇలా చేత్తో మనం బాగా గట్టిగానే కలుపుతాం కదా, ఇంకా బాగానే మిక్స్ అయిపోద్ది, ఏం పర్వాలేదు. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని చాలా జాగ్రత్తగా కలపాలి. నేను ఫస్ట్ టైం జంతికలు చేసేటప్పుడు మా అమ్మ ఉండేటప్పుడు చేశానమాట. అప్పుడు నేను ఏం చేశానంటే నీళ్ళు వేస్తూ చపాతీ పిండి కలిపినట్టు కలిపేశానమాట. ఇంకా అప్పుడైతే కొంచెం నీళ్ళు ఎక్కువైపోయి జంతికలు అయితే మెత్తగా వచ్చాయి అసలు. అప్పుడు మా అమ్మ అయితే తిట్టింది, తిట్టి తిట్టకుండా తిట్టింది, ఆ మాత్రం తెలీదా ఇంకా నేర్చుకోవా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నావు ఎప్పుడు నేర్చుకుంటావు అనేసి. ఆ మాటలు అయితే నాకు ఇప్పుడు గుర్తొస్తాయి అనమాట. ఎప్పుడు జంతికల పిండి కలిపినా కూడా అదే విషయం బాగా గుర్తొస్తుంది. అప్పుడైతే చాలా పిండి అనమాట, అందరికీ చేద్దాం కదా అని మా మమ్మీ పిండి అంతా తెచ్చిపెట్టింది. ఇంకా నాకేమో నేను మమ్మీకి చెప్పకుండా కలిపాను అనమాట, ఏం కాదు చపాతీ పిండిలానే కదా కలిపేద్దాంలే అనేటట్టు. ఇంకా అప్పుడైతే చూడండి ఆ విషయం అయితే నాకు ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుంటుందేమో మరి. అని చాలా పిండి పడేసామన్నమాట, పని చేయలేదు, ఇంకా అంత పని జరిగింది. చూడండి ఇంకా పిండి అయితే ఇలా కలుపుకోవాలి, చపాతీ పిండిలా తడితడిగా కలిపియొద్దు అనమాట, కొంచెం ఇలా ఇచ్చుకున్నట్టు కలపాలి. చూడండి ఇలా కలిపేసి దగ్గరకు మొత్తం పెట్టేశాను. కొన్ని కొత్త పొయ్యి అయితే ఓపెన్ చేశాను. అలానే మనకి చిన్నగారు అయితే కామెంట్ చేశారనమాట, మీరు అన్ని సామాన్లు కొనేసారు కదా, ఒక ప్యాన్ కూడా కొనుక్కోవాల్సింది దోశలు వేసుకోవడానికి అనేసి. అయితే నేను నిజంగా అది మర్చిపోయానండి, మీరైతే బాగా గుర్తుపెట్టుకొని చెప్పారు, చాలా చాలా thanks. అంటే అది నాకు గుర్తు రాలేదు ఆ టైంలోని, తర్వాత మీరు కామెంట్ చూసినాక నాకు గుర్తొచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ స్టవ్లు చూస్తే మీ కామెంట్ గుర్తొచ్చింది అనమాట. అలానే నాకైతే ఈరోజు జయశ్రీ అనే ఆమె అయితే ఇంకా వీడియో పెట్టలేదు ఏంటక్క అని కామెంట్ పెట్టింది. చాలా చాలా thanks Jayashree. అంటే నేను ఈరోజు కొంచెం పట్టలేకపోయాను అనమాట, ఇంట్లో కొంచెం పని ఎక్కువైంది, దానివలన పని ఆమె రాలేదు, ఇంట్లో పని అంతా చేసుకునేసరికి అవ్వలేదనమాట, దానివలన చాలా చాలా thanks అసలు. ఇంకా అలానే నాకు కామెంట్ చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, నా వీడియోస్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి, ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా నా వీడియోస్ ఇంకా మంచి మంచివి అయితే చేయడానికి చాలా చాలా ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడిప్పుడే కదా యూట్యూబ్ నా చేతికి అలవాటు అయ్యేలోపు మంచిగా అయితే చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి జంతికల పిండి అయితే కలిపేసాం కదా, ఇంకా స్టవ్ మీద ఆయిల్ కూడా వేసాను. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ మరిగిందా లేదని చిన్న పిండి వేసి ఆ పిండి వేగిన తర్వాత అలా దిష్టి తీసి పక్కన పడేసాను అనమాట. మా అమ్మగారు కూడా అంతే, ఏదైనా పిండి వంటలు వండారు అనుకోండి ఖచ్చితంగా ఒక చిన్న ముద్దను దిష్టి తీసి పడేస్తారు, ఎందుకంటే బాగా వస్తాయని చెప్పేవాళ్ళు అనమాట. ఇంకా అలాంటి చిన్న చిన్నవన్నీ ఫాలో అవుతాను అనమాట వీలైనంత వరకు. ఇంకా నేను ఇక్కడ వంటలు చేస్తున్నాను కదా, చుట్టుపక్కల మా ఆయన మా పిల్లలు అందరూ కూర్చొని నాతో మాట్లాడుతున్నారు అనమాట. చూడండి చక్కగా మేము ఇంట్లో వంట చేసామంటే నేను ఒక్కదాన్నే వంటగదిలో కూర్చొని చెయ్యాలి అని అలాగే ఉండదు. నేను ఏదైనా పని చేస్తే నాకు ఎంటర్టైన్ చేస్తారనమాట, అలసిపోకుండా పిల్లలు వచ్చి మాట్లాడడం. కాకపోతే పిల్లలు వాళ్ళు చేసేస్తాను నా దగ్గర నుంచి లాగేసుకుంటారు, మమ్మీ నేను చేస్తాను నాకు, నేను చేస్తాను నాకు అనేసి. కాకపోతే పొయ్యి కదా, పొయ్యి వేడి వేడి నూనె ఇలాంటివి పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు అనేసి ఇంకా బయటే ఉంచి చెప్తున్నాను అనమాట. చూడండి జంతికలు అయితే ఏగిపోయి ఒక వాయి అయితే వేసాను, ఫస్ట్ వాయి ఇదే. మనకి జంతికలు ఏగాయా లేవని తెలియడానికి ఏంటంటే కొంచెం ఇలాగ సౌండ్ వస్తుంది కదా ఫ్రై అయ్యేటప్పుడు, ఆ సౌండ్ ఆగిపోతే ఫ్రై అయిపోయినట్టు అని చెప్పేవాళ్ళు మా అమ్మ. ఇంకా అవన్నీ గుర్తుపెట్టుకుంటున్నాను. ఎక్కువ వంటలు ఈ మధ్యన అయితే చేయట్లేదు కదా, ఎక్కువ బయట కొనేసుకోవడం అలాంటివే చేస్తున్నారు కదా ఈ మధ్యకాలంలో. నాకు కూడా వంటలు చాలా తక్కువ వచ్చు, కానీ ఈ మధ్యలో అయితే నేర్చుకుంటున్నాను అనమాట, పిల్లలకి కావాలి కదా అనేసి.
చూడండి, ఇది జంతికలు గొట్టం కూడా కొన్నాను నేను, ఇంకా లాస్ట్ ఇయర్ దసరా టైంలో కొన్నాను. ఇదైతే ఈజీగా వచ్చేస్తుంది. అండ్ నొక్కుకున్నది అయితే చేతులు బాగా నొప్పి వచ్చి ఇబ్బంది అయిపోద్ది అనమాట, నొక్కలేము అసలు. ఇగోండి రెండు వాయిలు వేసాను లేదు, మా మా పిల్లలు ఇద్దరు నెమ్మదిగా నా పక్కకు వచ్చారనమాట. మమ్మీ మేము చేస్తాం మమ్మీ, మేమైతే కరెక్ట్గా వేస్తామని అంటున్నారు, రౌండ్గా నీట్గా వేస్తాం అనేసి. చూడండి అంత నీట్గా వేస్తున్నారు. అంటే ఇలా అయిపోయినా పర్వాలేదు, ఇంత డిజైన్గా వేసుకోక్కర్లేదు, చుట్టూ తిప్పేసినా పర్వాలేదు కదా. అందుకనేసి పిండి అయితే చక్కగా దాని నిండా ఫిల్ చేసుకొని ఇలాగా చిల్లులు గరిటె పైన వేసేసుకొని దాన్ని స్టవ్ పైన వేసేయడమే. ఇంకా మా చిన్న పాప చూడండి, నాకు రావట్లేదు మమ్మీ అని అల్లరి చేస్తుంది. దానికి రాకపోతే నేను ఏం చేయగలను చెప్పండి, నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటుంది అదే. పిల్లలకున్న అల్లరితనం ఏంటంటే వాళ్ళకి రాకపోతే మనతో గొడవ చేస్తారనమాట, రాలేదు మమ్మీ రాలేదు మమ్మీ అనేసి. నెమ్మది నెమ్మదిగా వస్తుందిలే మమ్మీ అంటే కూడా వినట్లేదు అసలు. చూడండి సగం పైన జంతికలు అయితే చేస్తాము, గొండ అల్లరి ఎలా చేస్తుందో. ఇంకా నేను జంతికలు వేస్తున్నాను కదా, ఆ ప్యాన్ అయితే నేను బిర్యానీ తయారు చేయడం కానీ కొనుక్కున్నాను అనమాట. కానీ ఒక్కరోజు కూడా దాంట్లో బిర్యానీ వండిందే లేదు, ఎందుకంటే అంత క్వాంటిటీలో నేను వండలేను అనమాట. ఇంకా దానికి తోడు ప్యానల్లో వంటలు చేసుకోకూడదని అంటున్నారు కదా, ఆ మధ్యనేతో జనాలు పిచ్చి పిచ్చిగా కొనేసేవాళ్ళు కదా ప్యాన్లు. ఇంకా తక్కువ కాస్ట్లో కూడా బాగా దొరికేవి. కానీ నేను ఇప్పుడుకొచ్చి ఎప్పుడు కూడా ప్యాన్లు అయితే కొనలేదు, ఓన్లీ దోశ ఒక్కదానికే కొన్నాను ప్యాను, దోశ పెనం ప్యాన్ కొన్నాను అంతే. అంటే మరి కళాయిలు, రైస్ గిన్నెలు, బౌల్స్ అలాంటివి ఏవి ప్యాన్కి సంబంధించి కొనలేదనమాట. ఇది ఒక్కటి మాత్రం ఒకసారి ఎక్కడో చూస్తే బాగా నచ్చింది, పెద్ద గిన్నె కదా బిర్యానీకి బాగుంటుందని కొన్నాను. కానీ దీంట్లో కూడా చేయలేదు, ఎప్పుడు జంతికలు వేయడానికి మాత్రమే వాడతాను అనమాట దీన్ని. ఇంకా అలా పనికొచ్చింది. అల్యూమినియం గిన్నెలు ఇంకా ఈ ప్యాన్లు మంచివి కాదు అంటున్నారు కదా, ఇంకా అంతే. మనకి ఇప్పుడు మళ్ళీ మట్టివి, స్టీల్వి ఇవే మంచివి. మట్టి గిన్నెల్లో తినడం వల్ల, మట్టి గిన్నెల్లో వండుకొని తినడం వల్ల అంట మోకాళ్ళ నొప్పులు, ఇంకా జాయింట్ పెయిన్స్ అలాంటివి ఏవి రావంట, చాలా మంచిదంట. ఇప్పుడు మళ్ళీ అందరూ మట్టి కుండల్లోకి చేరిపోయారు కదా, ఇంకా నెక్స్ట్ అయితే మనం మట్టి కూడా కొనేసుకోవాలి. ఇంకా స్టీల్కి వచ్చాం కదా నెమ్మదిగా. ఈసారి ఊరు వెళ్తే మాత్రం ఊర్లోని కుమ్మరోళ్ళు ఉంటారు కదా, అక్కడైతే మనకు తక్కువ రేటు దొరుకుతాయి. ఇక్కడైతే మట్టి కుండలు అసలు ఎంతెంత రేట్లు చెప్తున్నారు తెలుసా. మట్టి గి కళాయిలు, మట్టివి చిన్న చిన్న మూకుడులు లాంటివి ఉంటాయి కదా, అయితే చాలా కాస్ట్ చెప్తున్నారు. ఒకసారి నేను ఒక షాప్లో అడిగితే చాలా ఎక్కువ రేట్ చెప్పారనమాట. ఇంకా ఊరు వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కానీ కుమ్మరోళ్ళు ఉంటారనమాట, వాళ్ళతో చేయించుకుందాం అనుకుంటున్నాను. వెళ్ళప్పుడల్లా అనుకుంటాను కానీ ఇంకా భయపడతారనమాట, ఎందుకంటే వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అసలు. కిత్తడివి అయినా సరే మట్టివి, రాగివి ఇవన్నీ బాగా మెయింటైన్ చేసుకోవాలి, లేదంటే అసలు చాలా కష్టం అయిపోద్దని చూడాలి మరి. ప్రస్తుతానికైతే మీతో మాట్లాడుకుంటూ పిల్లలు నేను ఆడుతూ పాడుతూ అయితే ఈ జంతికలు అయితే తయారు చేస్తాను. ఇగోండి, ఇది ఎందుకో అసలు ఓపెన్ అవ్వట్లేదు. మొత్తానికైతే మా ఆయనకి ఇచ్చిన నెమ్మదిగా అయితే ఓపెన్ చేయించాను. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఓపిక ఉండదు కదా. మా పిల్లలేమో సర్వపిండి పెట్టమని కొంచెం శనగపప్పు నానబెట్టారు. నాకైతే ఆ సర్వపిండి పెట్టడం అంతగా రాదు, కానీ ఒక్కసారి చూశాను పెట్టేటప్పుడు, కానీ ఇప్పుడు నాకు చేయాలని ఓపిక లేదు. ఇంకా అది రానప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్గా చేయాలి కదా, వద్దులే అమ్మా ఇంకా ఎప్పుడైనా వండుతానని చెప్పేసి ఆ శనగపప్పుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. దాని కర్రీలో ఏదో ఒక దాంట్లో వేసేయచ్చని. ఇంకోటి కొంచెం పిండి మిగిలింది కదా, దీన్ని అయితే చిన్న చిన్న చెక్కల్లా చేసి ఆయిల్లో వేసేద్దాం. ఎందుకంటే నూనె కళాయి ఉత్తిదే పొయ్యి మీద నుంచి దించకూడదు అంటారు కదా, దానికోసం ఇలా చేసి పక్క నుంచి అయితే వేసేస్తున్నాను.
ఇంకా రెండు కేజీల పిండికి కరెక్ట్గా ప్యాన్ నిండా జంతికలు వస్తాయన్నమాట. పిల్లలకి ఒక టూ మంత్స్ వరకు చక్కగా స్నాక్స్ హెల్తీగా దొరుకుతాయి. ఇంకా వాళ్ళు కూడా ఏం అల్లరి చేయరు, తింటారు చక్కగానే ఇంట్రెస్ట్గానే. ఇదిగోండి ఇలా అయితే మొత్తానికి ఆడుతూ పాడుతూ చక్కగా మేమైతే జంతికలు అయితే తయారు చేసుకున్నాం అనమాట. గిన్నెలు అయితే బోల్డ్ ఉన్నాయి. ఇంకా పండు పిండి వంటలు ఏవైనా చేసేటప్పుడు పిల్లలకి సరదాగా ఉంటుంది, కానీ నాకు సరదా తీరిపోద్ది అనమాట. రోజు చేసే పని కన్నా ఎక్స్ట్రా పని పడుతుంది కదా, ఇంకా చేయలేను అసలు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి జంతికలు అయితే కరెక్ట్గా ప్యాన్ నిండా వచ్చాయి కదా, అదే ఆ తపాల నిండా బాగా వచ్చాయి. ఇంకా మొత్తానికి అయితే జంతికలు చేయడం ఇలా అయిపోయింది. మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయ్యిందనమాట. కాళ్ళు నొప్పి వస్తున్నాయి అలా కూర్చొని కూర్చొని. ఇంకా నెమ్మదిగా ఎక్కడ ఒక సర్దేసి ఆయిల్ తీసేయాలి ఫస్ట్, ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అందుకనేసి. ఇంత చిన్న వంట చేయడానికి నేను ఎంత కష్టపడ్డానో అసలు. అదే మా అత్తయ్య అయితే నలుగురు చేస్తుంది, మా అమ్మ అయితే ముగ్గురు చేస్తుంది అనమాట. ఇలాంటి పిండి వంటలు ఏవైనా చేయాలంటే ఇంకా మూడు ఫ్యామిలీస్కి నాలుగు ఫ్యామిలీస్కి సరిపోయినంత చేయాలన్నమాట. ఇంకా వాళ్ళకి ఎంత ఓపికో చూడండి. ఏదైనా పేరెంట్స్ ప్రేమ వేరేగా ఉంటుంది కదా, వాళ్ళ కష్టం గురించి చూసుకోరు, పిల్లలు మళ్ళీ ఎప్పుడో వస్తారు కదా అని పెడతారు. మనమేమో అది బాగాలేదు ఇది బాగాలేదు అది తక్కువ ఇది తక్కువ అని వంకలు పెడతాం కదా, ఇంకా కింద పైన చేస్తాము. ఇంకా మనమైతే ఇద్దరు పిల్లల కోసం వండడానికి నేను ఎంత కష్టపడితే అలా ఏకంగా నాలుగైదు ఐదు ఫ్యామిలీస్ కోసం వండడానికి ఎంత కష్టపడతారో అసలు చూడండి. ఇంకా కళాయి చుట్టూ ఆయిల్తో బాగా పేరుకుంది, అది నెమ్మదిగా వదిలించాలి. ఇంకెందుకు కొత్త కళాయి పెట్టాను అనిపించింది. మొత్తానికైతే జంతికలు ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా టేస్ట్ ఎలా ఉంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే ఇప్పుడు వీడియో చాలా పెద్ద అయిపోద్ది కదా, మీకు కూడా బోర్ అవుతుంది అందుకనేసి. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. ఇంకా ఎక్కడెక్కడ అన్నీ సర్దేసుకోవాలి. Bye bye.